హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? బర్డ్స్లో వచ్చేసి మెయిన్ కాక్టైల్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మ్యాక్సిమం ఫీమేల్స్ కన్నా మేల్ బర్డ్సే ఎక్కువసేపు పిల్లల్ని కానీ గుడ్లని కానీ కేర్ చేయడంలో మేల్ బర్డే ఎక్కువ అండి నేను చూస్తున్నంత మటుకి. ఎందుకంటే ఓన్లీ ఫీమేల్ ఎగ్స్ పెట్టేంత వరకే, ఎగ్స్ పెట్టి బయటికి వెళ్ళిపోయిందా ఎగ్స్ కన్నా ముందు అసలు నెక్స్ట్ సెలెక్ట్ అంటే పాట్ సెలెక్ట్ చేయడం దగ్గర నుంచి మేల్దే. ఈ పాట్లో మా ఎగ్స్ పెట్టాలి, ఈ పాట్లో పిల్లలు చేయాలి అనేది మేలే ఫస్ట్ పాట్ సెలెక్ట్ చేయడము, తర్వాత మేటింగ్ అవ్వడము, మేటింగ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ తర్వాత ఎగ్స్ పెట్టడము, ఆ ఎగ్స్ పెట్టిన తర్వాత ఒక ఎయిటీన్ డేస్ నుంచి ట్వంటీ వన్ డేస్ మధ్యలో పిల్లలు రావడము, ఇదంతా ప్రాసెస్. ఇన్ని రోజుల ప్రాసెస్ని ఒక మేల్ ఒక్కటే గట్టిగా చూసుకుంటుంది, ఇగో ఫీమేల్ మాత్రం ఇట్లా బయట బయట ఉండి ఇట్లా చూసుకుంటూ ఉంటుంది. అది చూడండి, పొద్దున వాటర్ తాగింది, ఎంత కేర్ఫుల్గా తీసుకెళ్ళి వాటర్ తాగిపిస్తుందో, drop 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 water తాగిపించి వాటికి తినిపించి మళ్ళీ వాటి మీద హీట్ కోసం కూర్చుంటుంది. అసలు గ్రేట్, అది సూపర్ కదా. అది చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది నిజంగా. మంచి ఫీడ్ ఇవ్వాలి ఈ టైంలో, ఎంత మంచి ఫీడ్ ఇస్తే అంత మంచిగా. ఇంకా నువ్వు పోవా లోపలికి?
నిన్ను కదరికి పెదలకి బాబులకి బాబా నా పిల్ల పిల్ల కత్తరి బాబులకి బాబా.
నడు పోదురా. నేను పోతా అన్నా నన్ను పోనిస్తలేదు అన్నట్టు చూస్తుంది అది. దా పంపిస్తారా, నేను పంపిస్తారా? పోతావా? పోవా? దా పోదా. ఇది మాత్రం టేముడు, ఇది నా చిన్నప్పటి నుంచి నా చేతి మీదే పెరిగింది. మేల్ మాత్రం టేముడు కాదు, బయట నుంచి వచ్చిన మేల్ దీంతో పేరైంది ఫస్ట్ స్టార్టింగ్లో. అది చూడండి ఎట్లా మాట్లాడుకుంటున్నాయో,
No, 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 no.
ఇదైతే హైలైట్ అసలు. ఇది మాత్రం వస్తుంది బయటికి, వాటర్ తాగిపించింది వస్తుంది. నువ్వెందుకు వస్తున్నావు, నువ్వు పో, నువ్వు దగ్గర రావద్దు అంటుంది అది. ఏయ్ నర్రా నడు, నువ్వెందుకు వచ్చినావు అని నన్ను కొరుకుతుంది అది. బయటికి వచ్చి ఏం జరుగుతుందా అని చూసుకొని మళ్ళీ లోపలికి పోతుంది అది. ఇంకా అయిపోయింది ఆ పిల్లలకు తినిపించడం, కథం, పిల్లల్ని క్లోజ్ చేసేసింది. ఓకేలే, సరే సరే, డిస్టర్బ్ చేయండిలే, బాయ్ బాయ్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Bye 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 bye.